బీహార్లో ఆర్జేడీ కాంగ్రెసు అలవకానటువంటి వాగ్దానాలు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అంటే మూడు కోట్ల ఉద్యోగాలు ఇస్తారు వీళ్ళు. ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఇప్పుడు బీహార్లో మూడు కోట్ల ఫ్యామిలీస్ ఉన్నాయి, మూడు కోట్ల కుటుంబాలు, పదమూడు కోట్ల జనాభా. కాబట్టి అవన్నీ అలవకానటువంటి ఒక వాగ్దానం. పైగా జనాలు ఇప్పుడు ఆకర్షితులు అవుతారు కూడా. అలాగే అంగన్వాడీలకి మిగతా మరికొన్ని పది లక్షల మంది మహిళలకి ఐదు లక్షలు ఎటువంటి వడ్డీ లేని రుణాలు, ముప్పై వేల జీతం, ఇవన్నీ కూడా అసలు వినడానికి కూడా వినసొంపుగా అయినటువంటివి కాదు. కేవలం అధికారం ఎలాగైనా సరే చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో ఆర్జేడీ చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. ఈ యొక్క ఈ ఎన్నికల్లో బీజేపీ గనక ఓడిపోతే దేశంలో కాంగ్రెస్ యొక్క హవా మొదలవుతుంది, కాంగ్రెస్ కూడా పాజిటివ్ వస్తుందని కాంగ్రెస్ యొక్క ప్లాన్. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ కి ఆర్జేడీకి కేంద్ర ప్రభుత్వం ఏమొచ్చేసి గూటం దింపేసి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి చాలా వరకు మేలు జరిగేటటువంటి పరిస్థితి. ఇదే కాకుండా ఇప్పుడు రైతులకి సబ్సిడీ రూపంలో ఎరువులు కూడా ఇవ్వాలని ప్లాన్ చేస్తుంది, సరసమైనటువంటి ధరలకి సబ్సిడీ రూపంలో. అంతర్జాతీయంగా ఎరువులు ధరలు పెరిగాయి, కానీ దేశీయంగా ఆ ఎరువుల ధరలు తగ్గించడానికి రైతులకి ఈ యొక్క మంచి వార్త అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఇది ఒక విధంగా ఎన్నికల స్టంటే కావచ్చు, కానీ ఇది రైతులకి ఉపయోగమే, అటు ఆర్జేడీకి కాంగ్రెస్ కూడా ఒక విధంగా మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. మరి ఏం చేస్తారు? బీహార్ రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలో ఉన్నా సరే వాగ్దానాలు చేయడమే తప్ప ఎటువంటివి అమలు చేయడానికి లేదు. కాకపోతే ఇటు కేంద్ర ప్రభుత్వంలో అమలు చేయొచ్చు, ఆ విధానం ఇక్కడ ఉంది కాబట్టి, ఆ హక్కు ఇక్కడ ఉంది కాబట్టి, అది వాళ్ళు అమలు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇది అమలు చేయడానికి అయితే ప్లాన్ చేస్తుంది. ఒక విధంగా ఇది కాంగ్రెస్కి ఆర్జేడీకి ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మల్లగుల్లాలు అయితే పడతారు.